ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ గారి 28వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు నమస్కారం. 1983లో మన నాయకుడు, కలియుగ యుగ పురుషుడు, కలియుగ రాముడు, ఆయన పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆయన పెట్టినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో పేద ప్రజలకి స్వతంత్ర హక్కు వచ్చింది. ఎందుకంటే ఇంతకు ముందు ఒకే సామాజిక వర్గం నుండి అందరూ బయటపడలేక చాలా ఇబ్బంది పడ్డారు. ఈరోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినాక స్వతంత్ర బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు స్వచ్ఛంగా స్వేచ్ఛ వచ్చింది. తర్వాత పేదలను గుర్తించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఫస్ట్ పేదోడికి కూడు, గూడు, గుడ్డు అని పేదోడికి ఫస్ట్ ప్రప్రథమంగా 2 రూపాయల కేజీ బియ్యం పెట్టిన ఘనుడు ఎన్టీ రామారావు గారు. తర్వాత జనతా వస్త్రాలు, తర్వాత ఇల్లు, అంతవరకు యా ప్రభుత్వం చేయలేదు. ఈరోజు పేదలను గుర్తించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు అదే పద్ధతిలో నడుస్తున్నాడు. ఇంకా ముందు చాలా ఎన్టీ రామారావు ఆశలు నెరవేరాలని కోరుకుంటున్నాం. ఎన్టీ రామారావు గారు ప్రప్రథమంగా రైతులు చేసిన మేలు ఏమంటే, అప్పుడు ఆ కాలంలో సెస్ కట్టలేక, ల్యాండ్ సెస్ కట్టలేక చాలా మంది ఊరిడిచిపోయినారు ఆ రోజు. ఆ రోజు విఆర్ఓ లేదు, అప్పుడు రెడ్డి కరణం పెట్టి ఇండ్లు వాకలేస్తుంటారు. ఆ రోజు ఇంట్లో ఎద్దులుంటే ఎద్దులు పట్టుకుపోయి పంచాయతీ కడుతుంటారు. అంత అవమానం జరుగుతున్నప్పుడు ఆ సమయంలో ఎన్టీ రామారావు గారు ఆ రోజు గుర్తించి, నేను అధికారంకి వచ్చిన ఫస్ట్ సంతకం శిస్తు రద్దు చేస్తామని చెప్పాడు. ప్రప్రథమంగా శిస్తు రద్దు చేశారు. ఇది ఇంతవరకు లేదు. ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే స్థానికంగా మండల వ్యవస్థ, ఆ రోజు తాలూకు వ్యవస్థ ఉండే, ఈరోజు మండల వ్యవస్థ తెచ్చింది ఎన్టీ రామారావు గారు. ఈరోజు మేము అది చేసాం, ఇది చేసాం, ఎక్కడ లేదు. మండల వ్యవస్థ ఈరోజు బ్రహ్మాండంగా నడుస్తుంది, మేము అందరూ చూస్తున్నాం. ఇప్పుడు అదే తాలూకు లెవెల్లో కౌతాళం మాకుండే అప్పుడు కౌతాళం, మేళయూరు, గుడికంబాలి, ఆదోని రావాలంటే ఎంత దూరం పడుతుంట. ఇప్పుడు 15 కిలోమీటర్లు వాళ్ళకి కౌతాళం మండలం చేశాడు, కోసిగి మండలం చేశాడు. అదే ప్రకారం రాష్ట్రంలో ఎంతో మందికి మేలు జరిగిందంటే ఒక ఎన్టీ రామారావు గారు. ఈరోజు మేము బీసీకి అది చేసా, ఇది చేసామంటారు, ఎవరు ఏం చేయలేదు. పుట్టుడు ఎన్టీ రామారావు అంత మహనీయుడు ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం కావాలా. రాబోయే రోజుల్లో అదే జాడల్లో చంద్రబాబు నడుస్తారని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ నమస్కారాలు.
ఈరోజు 28వ వర్ధంతి ఎన్టీఆర్, మన మహానుభావుడు, మహనీయుడు. మనం ఎంత చెప్పుకున్న తక్కువ. తెలుగు రాష్ట్ర ప్రజల గౌరవం కాపాడిన వ్యక్తి. ప్రత్యేకంగా ఎందరో రాజకీయ నాయకులు పుట్టారు, కానీ ఇలాంటి మహనీయుడు పుట్టడం చాలా అరుదు, ఇంకెప్పుడు కూడా పుట్టడు. ముఖ్యంగా తెలుగు ప్రజల రాష్ట్ర గౌరవం కోసమే పార్టీ పెట్టిన గొప్ప మహనీయుడు ఈయన, గొప్ప నటుడు, నట విశ్వవిఖ్యాత సార్వభౌముడు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు అమ్మాయిలకు ఆస్తిలో వాటా ఉందని ప్రత్యేక చట్టం తెచ్చిన మహనీయుడు ఈ వ్యక్తి. ఎందరో పేదలకు 2 రూపాయల కిలో బియ్యము, అలాగే అప్పట్లోనే మద్య నిషేధం చేసిన ఏకైక మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు ఈయన వర్ధంతి సందర్భంగా చాలా గొప్పగా ఉంది. మా ఈ టీడీపీ అందరికీ ఈ అవకాశం కల్పించినందుకు. ఈయన అడుగుజాడలో ఇంకా మేమందరం నడుస్తామని చెప్పేసి, తెలుగు ప్రజల రాష్ట్ర గౌరవం కాపాడుతామని చెప్పేసి మీ అందరి తరఫున కోరుకుంటున్నాను.
नहीं है, ऐसा इंसान फिर नहीं आएगा। लेकिन एनटी रामाराव जो बोला है पब्लिक के वास्ते, गरीबों के वास्ते, हाँ, पक्के घरा, माइनॉरिटी के वास्ते, हाँ, माइनॉरिटी कॉलेज, औरतों के वास्ते कॉलेज, आस्ती में आधा हिस्सा, ये सब रखा सो एनटीआर, आज भी एनटीआर के रास्ते को तेलुगु देशम पार्टी ने, आज भी एनटीआर का 30-40 साल से तेलुगु देशम पार्टी आज भी जिंदा है। जिंदा ये दुनिया रहे तक भी तेलुगु देशम पार्टी जिंदा रहेगा, रहता रहेगा। ये आज के दिन में, ये आज हर मुल्क में, हर डिस्ट्रिक्ट में तेलुगु देशम पार्टी एनटीआर का नाम लेने वाले इंसान लाखों पब्लिक में है। इसलिए ये मौका दिए सो तेलुगु देशम पार्टी के लीडर्स, भाइयों, सबको सलाम अलैकुम।